Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరులో వన్యప్రాణుల దినోత్సవం సందర్భంగా జిల్లా అటవీ శాఖ అధికారి ఆదేశాల ప్రకారం రాపూరు రేంజర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో రేంజర్ ఆఫీస్ మద్దెలమడుగు నుండి అడవీ శాఖ వారు ర్యాలీగా బయలుదేరి రాపూరు వరకు మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ రేంజర్లు కాజా రసూల్, మస్తానయ్య, సెక్షన్ ఆఫీసర్లు చంద్రశేఖర్, వరప్రసాద్, చక్రపాణి, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
శాఖ ఈరోజు నడుం బిగించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ముఖ్యంగా ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం అంటే మనం ఈరోజు తల్లుల దినోత్సవం, తండ్రుల దినోత్సవం, సోదరుల దినోత్సవం అని రకరకాలైనటువంటి దినోత్సవాలను ఎందుకు జరుపుకుంటున్నామంటే మనం మన బాధ్యతను మర్చిపోయి తల్లిదండ్రులను కూడా మర్చిపోయేటటువంటి పరిస్థితుల్లో ఒక ప్రత్యేకంగా సంవత్సరంలో ఒక రోజును ఆ దినంగా మనం నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవాన్ని జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం వన్యప్రాణులను కాపాడాలన్నటువంటి ఒక దృఢ నిశ్చయం మనందరి మీద మన బాధ్యతగా ఉంది. కాబట్టి పెరిగితే మనం కావాల్సినటువంటి వర్షాధారమైనటువంటి పంటలు కానీ, మనకి తాగడానికి నీరు కానీ ఇవన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయి. లేకుంటే మన చేతులతో మనమే మన జీవనాధారమైనటువంటి నీటి వసతిని కానీ వర్షాలు రాకుండా చేసుకునే దానికి మనమే మన ప్రాణాలను మనమే ప్రణంగా పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అడవి మానవ జీవ వ్యవస్థ కానీ మన ప్రాణం కానీ ఏది కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితి. ఇప్పటికే చాలా వరకు మనం అటవీ ప్రాంత చట్టాల ద్వారా శిక్షార్హులు అవుతారు, జైలు పాలవుతారు. ఈ విషయాల్లో ఎవరైతే ఆ విధమైనటువంటి విధానంలో ఉంటారో వారందరూ కూడా వాళ్ళ పట్టాన్ని.